ఆహా, ఒక గైడ్ ఎవరు చేస్తారు ఇలా అని అడిగినానా లేదా మిమ్మల్ని? నేను చేస్తా సార్ అని ఆయన వచ్చిండు కదా, కొంచెం మెట్టతలు గైడ్ ఉంటే మరి ఏం లాభం?
ఫ్యూ డేస్ బ్యాక్ వాజేడులో కూడా ఇద్దరిని మావోయిస్టులు ఇన్ఫార్మర్ నెపంతో అమాయకుల్ని చంపడం జరిగింది. సో ఇలాంటి సిరీస్ ఆఫ్ అఫెన్స్ని మనము అరికట్టడానికి ఈరోజు conducting patrolling area in Eturunagaram Chelpaka area and all. అట్లా ప్యాట్రోలింగ్ చేస్తున్నప్పుడు ఈరోజు మార్నింగ్ అండ్ సిక్స్ ఫిఫ్టీన్కి ఒక ten to twelve members olive green యూనిఫామ్లో కనిపించారు. అలాగే immediately they started firing towards our police party. In spite of repeated appeals, మన పోలీస్ కంటిన్యూస్లీ అపీల్ చేసిన సరెండర్ అవ్వండి వెపన్స్ వదిలేసి అని కూడా వాళ్ళు వినకుండా కంటిన్యూస్లీ ఫైర్ చేస్తూనే ఉన్నారు. So self defence self defence కోసం మన పార్టీ కూడా ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక half an hour six twenty నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫైరింగ్ జరిగింది. తర్వాత సెర్చ్ చేసిన తర్వాత ఒక సెవెన్ మెంబర్స్ చనిపోవడం తెలిసింది. ఇంకా కొంతమంది పారిపోయారు పారిపోయారు. సో వాళ్ళు <clears throat> weapons వచ్చేసి రెండు ఏకే ఫార్టీ సెవెన్, తర్వాత G three one, INSAS one, three not three one and single shot one, ఇన్ని వెపన్స్ కూడా అక్కడ కనిపించాయి. So we appeal for all these C P I Maoist cadres, ఎవరు ఎస్కేప్ అయ్యారో and whoever is there entire cadre అందరికీ అపీల్ చేస్తున్నాము, ప్లీజ్ సరెండర్. మీకు గవర్నమెంట్ తరపు నుంచి రీహాబిలిటేటివ్ మెజర్స్ అన్నీ కూడా it will be provided. Surrender అయ్యి మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ప్రశాంతంగా జీవించండి అని I'm appealing for all the Maoist cadre. Thank you. State committee member ఉన్నారు, ఆయన పైన ట్వంటీ ల్యాక్స్ రివార్డ్ ఉంది. ఇంకా డీవీసీఎం ఒకరు, ఏరియా కమిటీ మెంబర్ కూడా ఉన్నారు. We are identifying ఇంకా ఫోర్ ఫైవ్ మెంబర్స్ని. డీటెయిల్స్ తెలిసిన తర్వాత తెలియజేస్తాను. Okay, thank you.
Body supply.